ఈరోజు మేము చిన్న తిరుపతి వెళ్తున్నామండి. ద్వారకా తిరుమల అంటారు కదా! బయటంతా వర్షాలు పడుతున్నాయి కదా! అసలు లొకేషన్ అయితే అద్దరిపోయిందండి. అసలు ఫొటోస్ దిగడానికి అయితే చాలా బాగుంటుంది. వెళ్ళే రూట్ అంతా కూడా చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము. అలా వెళ్తూ ఉండాలనిపించింది అనమాట కార్లో. ఫైనల్గా గుడికైతే రీచ్ అయిపోయాము. కార్ పార్కింగ్ దగ్గర నుంచి నడిచి వెళ్ళాలన్నమాట. లైట్గా వర్షం పడుతూ ఆ వర్షంలో తడుచుకుంటూ చాలా బాగా అనిపించింది. సరదాగా కబుర్లు చెప్పుకుంటూ అలా నడుచుకుంటూ వెళ్ళిపోయాం. లోపలికి వెళ్ళగానే అక్కడ కోలాటం వేస్తున్నారనమాట. కోలాటం నేర్చుకున్న వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ వచ్చి చిన్న తిరుపతిలో వేసిన తర్వాత ఇంకెక్కడైనా వేస్తారంట. అది కాసేపు చూసిన తర్వాత ఇక్కడ బొట్టు అయితే పెడుతున్నారు, దేవుడి బొట్టు నామాలు అవైతే పెట్టించేసా పెట్టించేసుకున్నాం పిల్లలకి. తర్వాత దర్శనం అయితే అయిపోయిందండి. దర్శనం చాలా బాగా అయింది. చాలాసేపు చూసాము దేవుణ్ణి అయితే. దర్శనం తర్వాత మేము భోజనానికి అయితే వచ్చేసాం. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి.